కళ్ళు లోపలే ఉంది యేసు. ఆ అవునా, వెళ్ళు, I love you చెప్పిరా. హిప్పీగాడు ఇంత ఉదయాన్నే రమ్మన్నాడంటే ఎవరికో మూడినట్లే. ఏంట్రోయ్ కొత్త బట్టలు, కొత్త వాచ్, ఏంటి సంగతి? యసు, నేను నేను నాంచకు, ఏంటో చెప్పి తగలడు. నేను ప్రేమలో పడ్డానేసు. హిప్పీగా ఇన్నాళ్ళకి ఒక మంచి పని చేసావురా. ఇంతకీ మా చెల్లి ఎవర్రా మామా? ఆగాగు, నేను గెస్ చేస్తా. ఇంటర్ సరోజా? కాదు. బ్యాడ్మింటన్ గీత? నో. మన సీనియర్ పద్మ? నో. కొంప తీసి నేను కాదు కదా? ఛీ, కాదురా. చాలు, బ్రతికిపోయా. అసలు ఎవరురా ఆ అమ్మాయి? ఇక్కడికి గాని తెచ్చేసావా? చూపిస్తా, పిక్కు ఉంది. అబ్బో అబ్బో, చూపించు తొందరగా. నువ్వు ఉదయాన్నే పిలిచినప్పుడే అనుకున్నా ఎవడికో మూడిందని. జస్ట్ ఇప్పుడే తెలిసింది మూడింది నాకే అని. అయినా నీ పైచం తగలయ్యా, చచ్చిన అమ్మాయిని ప్రేమించడం ఏంట్రా? యేసు, ప్రేమకి చావులేదుగా. ప్రేమకి చావు లేదు అంటే చచ్చిన అమ్మాయిని ప్రేమించడం కాదు. తెలుగు కూడా రాదురా నీకు. ప్లీజ్ హెల్ప్ చేయరా, మా ఇద్దరిని కలపరా. పిచ్చారా నీకు? నాకు ఉన్న ఒకే ఒక్క బెస్ట్ ఫ్రెండ్వి నువ్వు, అదే నా కర్మ. ప్లీజ్ రా యేసు. కానీ ఎలారా? అమ్మాయి అడ్రస్ తెచ్చా. స్వర్గమా నరకమా? కాదురా, పక్క ఊరు. పక్క ఊరా? అవునేసు, కళ్ళు అక్కడే ఉంది. చచ్చిపోయిన తర్వాత దెయ్యమై తిరుగుతున్నదంట. కళ్ళు ఎవరు? కల్పన. ముద్దు పేరు కళ్ళు. దెయ్యానికి ముద్దు పేరా? నీ పైచం తగలయ్యా. పదికి రెడీగా ఉండు, వెళ్దాం. టైం ఆల్రెడీ పది అయ్యిందిరా. ఇప్పుడు కాదురా, రాత్రి పది గంటలకి. ఇదే నా ఆఖరి రోజు తెలిసిపోతున్నది.
కళ్ళు లోపలే ఉంది యేసు. ఆ, అవునా, వెళ్ళు, I love you చెప్పిరా. మామ, నువ్వు నాకున్న ఒకే ఒక. ఆపై పద లోపలికి. అవునురా, ఇంతకీ ఆ బ్యాగ్లో ఏముంది? తాలిబొట్టు. కళ్ళు ఓకే అంటే పెళ్లి చేసుకుందామని. ఈ రోజు నా చావు ఖాయం నీ వల్ల. Thank you రాయసు.